హాయ్, హలో, నమస్తే, welcome to Qube T V network. Present మనం దుండిగల్లో NSR impulse knowledge park దగ్గర ఉన్నాం. నాలెడ్జ్ పార్క్ అని చెప్పి పేరుకు తగ్గట్లే అద్భుతమైన విద్యా ప్రమాణాలతో ఇంటర్ కాలేజ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. అద్భుతంగా రన్ అవుతోంది. కొన్ని వేల మంది విద్యార్థులకి చదువుతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో curriculum activities, co curriculum activities అందిస్తూ మంచి ఫుడ్ని పిల్లలకి ఇస్తూ ఇక్కడ రెసిడెన్షియల్ క్యాంపస్ అద్భుతంగా రన్ అవుతోంది. సో టెన్త్ పాస్డ్ అవుట్ విద్యార్థులందరికీ కూడా ఎస్పెషల్లీ ఇంటర్లో ఒక మంచి త్రీ అవర్స్ ప్రోగ్రామింగ్తో వీళ్ళు అట్రాక్ట్ చేస్తూ ఉన్న పాలసీస్ అన్నీ కూడా మంచి రిజల్ట్స్ ఇస్తున్నాయని చెప్పి ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు చెప్తూ ఉన్నమాట. సో ఎన్ఎస్ఆర్ ఇంపల్స్లో అసలు ఏముంది, ఈ కాలేజ్లో education system, quality of time ఏ విధంగా ఉంది, ఇవన్నీ వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. Let's come on. మీ అందరికీ క్యాంపస్ ఎంత అద్భుతంగా రన్ అవుతుందో చూపించడానికే ఈరోజు ఎన్ఎస్ఆర్ ఇంపల్స్లోకి వచ్చాము. నా వెనక కనిపిస్తూ ఉన్నదంతా కూడా క్యాంపసే. మళ్ళీ మీకు పూర్తి వీడియో నేను చూపిస్తాను. ముందైతే చైర్పర్సన్ సీతారామయ్య గారితో మాట్లాడదాం. సార్ నమస్తే, thank you for your time.
నమస్తే madam, welcome to N S R Impulse.
Thank you sir, thank you so much. ఆహ్లాదకరమైన వాతావరణం, ఒత్తిడి లేని చదువులు. నాకు తెలిసి ఈ రెండు పదాలు ఇప్పుడున్న జనరేషన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను మీ మాటల్లో. ఎందుకనంటే ఇంత అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. కేవలం పిల్లలకి ఒక మంచి లైఫ్ టూ ఇయర్స్ ఇవ్వడం కోసం చాలా ఏర్పాట్లు చేశారు ఇక్కడ. చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది ఈ విషయంలో. So me journey.
Thank you madam. So ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో దాదాపుగా నాకు ఇది ట్వంటీ సెవెంత్ ఇయర్ అండి.
ఓ
సో టెన్ ఇయర్స్ బ్యాక్ నేను కార్పొరేట్ కాలేజీలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా, ప్రిన్సిపల్గా వర్క్ చేశాను. సో అక్కడ ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలు అనేవి ఈ కాలేజీలో ఉండకూడదు, మన కాలేజీలో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో, మంచి ఆలోచనతో మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నవంబర్లో కాలేజ్ స్టార్ట్ చేయటం జరిగిందండి. సో మా మెయిన్ మోటివ్ ఏంటంటే ఏ ఏ స్టూడెంట్, ఏ పేరెంట్ అయితే మన దగ్గరికి మనల్ని నమ్ముకొని ఇక్కడ ఎడ్యుకేషన్ కోసం స్టూడెంట్ని వేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ జరగాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము ఈ ఎన్ఎస్ఆర్ ఇంపల్స్ కాలేజ్ అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగిందండి. మా మెయిన్ మోటివ్ ఏంటంటే దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడ చదువుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్లో మంచి ఫ్యాకల్టీతో టీచ్ చేయించటం, అదేవిధంగా అట్ the same time వాళ్ళు ఎంతో ఎంత మనీ అయితే స్పెండ్ చేస్తారో దాదాపుగా అంత మనీకి తగ్గ వర్త్ మనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఎన్ఎస్ఆర్ ఇంపల్స్ అనేదాన్ని స్టార్ట్ చేసామండి. సో అదేవిధంగా ఒక్క ఎడ్యుకేషనే కాకుండా మిగతా ఎన్విరాన్మెంట్ కూడా స్టూడెంట్కి ఇవ్వాలి. ఒక కాలేజీలో చదువుతున్నంటే ఏదో ఓన్లీ బుక్స్ కోసమే వాళ్ళు పరిమితం కాకుండా డెఫినెట్గా ఒక మంచి ఎన్విరాన్మెంట్ స్టూడెంట్కి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే లాస్ట్ ఇయర్ నుంచి మేము ఈ ఫోర్ ఎకరాస్లో ఒక మంచి క్యాంపస్ని ఎస్టాబ్లిష్ చేసి, సో not only education, ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళు ఆడుకోవడానికి cricket ground, at the same time volleyball ground, basketball ground, so కొద్దిగా ఎన్విరాన్మెంట్లో తిరగటానికి ఒక మంచి పార్క్ లాగా కూడా మేము ఈ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. అంటే ఓవరాల్గా స్టూడెంట్కి ఒక ఎడ్యుకేషనే కాకుండా at the same time overall improvement అనేది స్టూడెంట్కి ఉండాలనేటువంటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మేము లాస్ట్ ఇయర్ దీన్ని ఈ క్యాంపస్ని మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి.
Curriculum, co curriculum. Okay okay
so అది మా మెయిన్ మోటివ్. ఒక ఎడ్యుకేషనే కాకుండా మిగతా స్టూడెంట్ అదర్ యాక్టివిటీస్లో కూడా మంచిగా పార్టిసిపేట్ చేయాలి, వాడికి ఇంటిని మరిపించే విధంగా క్యాంపస్ అనేది ఉండాలి. సో ఇల్లు అనేది గుర్తు రాకూడదు, ఎందుకంటే చాలా దూరం నుంచి స్టూడెంట్స్ వస్తారు కాబట్టి. వాళ్ళ పేరెంట్స్ ఇప్పటిదాకా టెన్త్ క్లాస్ దాకా వాళ్ళ ఓన్ విలేజెస్లోనో లేకపోతే టౌన్స్లోనో చదువుతారు. పేరెంట్స్ నుంచి ఫస్ట్ టైం దూరంగా వచ్చినప్పుడు ఇలాంటి ఎన్విరాన్మెంట్లో స్టూడెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి చదవగలడు అనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపస్ అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేసామండి.
ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు సార్ ఓవరాల్?
ఇప్పుడు మా దగ్గర ఫిఫ్టీ ప్లస్ ఫ్యాకల్టీ ఉన్నారండి.
Okay
fifty plus faculty హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజెస్లో వర్క్ చేస్తున్నారండి.
okay right. Thank you so much sir for your valuable time. Really నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇంత మంచి గ్రీనరీ ఈ స్పేస్లో, అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పిల్లలకి మంచి quality of education, quality of food, quality of time, quality of days వాళ్ళకి మీరు ఈ టూ ఇయర్స్ ఇవ్వాలని ఇంత తాపత్రయంతో మంచి ఒక ప్లాట్ఫామ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. Thanks a lot. Wish you all success. ఏడు వేల మంది డెబ్బై వేలు, ఏడు లక్షలు, అలా ఏడు కోట్లకు చేరుకోవాలి మీ ప్రయాణం. ఎంతో మంది విద్యార్థులు మీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks a lot. Wish you all the success.
Welcome welcome madam, thank you అండి.
Thank you sir. N S R Impulse Knowledge Park, నిజంగానే నాలెడ్జ్ పార్క్ అనేది యాప్ట్ అవుతుందంటారు?
నాలెడ్జ్ పార్క్ ఆప్ట్ అవుతుందా అని మీరు అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తే మీకు అర్థమవుతుంది. We worked in different states, we have reach to our native place again. అంటే మేము ఎక్కడ మా కెరియర్ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చాము. మళ్ళీ ఫ్రెండ్స్ అందరం కలిసి వర్క్ చేస్తున్నాం ఇక్కడ.
ఏంటంటే మేము ఇప్పటిదాకా ఒక కార్పొరేట్ సిస్టంలో ప్లస్లు మైనస్లు ఉంటాయి. ఆ సిస్టంలో ఉన్న మైనస్లు కరెక్ట్ చేసుకొని ఫ్రెండ్స్తో కలిసి వర్క్ చేస్తున్న అట్మాస్ఫియర్ నాలెడ్జ్ పార్క్. సో జనరల్గా ఏముంటుందంటే పేరెంట్కి, టీచర్స్కి, మేనేజ్మెంట్కి ఆ మధ్యలో బౌండరీస్ను తుడిపేస్తాం. So when we erase those boundaries, అంటే not just student teacher కలిస్తే ఓ ప్రోగ్రామ్ నడుస్తుంది అనేది కాదు, మేనేజ్మెంటు, పేరెంటు, స్టూడెంటు, టీచర్, ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఆ బౌండరీస్ అన్నీ, అంటే ఇంట్లో ఎలా ఉంటాడు బాబు, పేరెంట్స్ నుంచి కూడా మాకు అప్రోచ్ ఈజీగా తెలిసిపోతుంది. సో వాళ్ళ పేరెంట్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంట్లో వాడు కూర్చునే ప్లేస్లో వాడి అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, అక్క చదువుతుందా, తమ్ముడు చదువుతున్నాడా, వాడి అట్మాస్ఫియర్ తెలుసుకొని మేము పిల్లాన్ని కనుక కౌన్సిలింగ్ చేయగలిగితే we'll it will lead to a better result. So అలాగే మాకేంటంటే ఆ అప్రోచ్ కోసం మేనేజ్మెంట్ కూడా కోఆపరేట్ చేయాలి. ఇప్పుడు పేరెంట్ రాగానే మేము మాట్లాడేసేస్తాం, మేము అడ్మిషన్ చేసుకుంటామంటే అక్కడికే స్టాప్ అయిపోతుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే పేరెంట్ రాగానే మా టీచర్స్తో మాట్లాడండి అంటారు మేనేజ్మెంట్. వేరే చోట అప్రోచ్ ఉండదు. టీచర్తో ఎప్పుడైతే పేరెంట్ మాట్లాడగలుగుతాడో పిల్లాడి గురించి వాడి హెల్త్ కండిషన్స్ కానీ, వాడిలో ఉన్న కొన్ని నెగటివ్ నెగటివ్ అప్రోచెస్ కానీ మా దాకా వస్తే మేము ఎలా డీల్ చేయాలా బాబును అనేది తెలిసిపోతుంది క్లాస్ రూమ్లో. So this will lead to a better result in the class room.
మీరే faculty?
నేను I'm chemistry faculty of almost thirty two years of experience in this field, thirty two years experience.
Thirty two years.
So we know the management each other almost twenty years నుంచి మేము తెలుసు.
What is your message to these younger generations?
Younger generations అంటే technically they are very strong. మా రోజుల్లో ఏంటంటే ముందే ఒక ఒక డెసిషన్ తీసుకొని ఒక ప్రొఫెషన్ ఎంచుకొని వెళ్తాము. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే వాళ్ళు ఇంజనీరింగ్ అయిపోయి బయటకు వచ్చే లోపల ఏ ఫీల్డ్ ఫ్లరిషింగ్లో ఉంటుందో, టాప్లో ఉంటుందో తెలియదు మనకి. కాబట్టి అప్డేట్ అవుతూ ఉండాలి. ఐదర్ టీచర్ కానీ స్టూడెంట్ కానీ day to day up update అవుతూ ఉంటేనే ఈ ఫీల్డ్లో నిల్ నిలవగలుగుతాం, లేకపోతే కష్టం. Thank you.
Sir, మీ కాలేజ్కి వచ్చాను, చాలా అద్భుతంగా ఉంది. బట్ ఫ్యాకల్టీ మాటల్లో చెప్తే ఇంకా బాగుంటుందని మిమ్మల్ని పలకరిస్తున్నాం. What's your name, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ కాలేజ్ గురించి ఉన్న స్పెషాలిటీస్?
నా పేరు శైలేష్ రెడ్డి అండి. నేను మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీని. So this is my thirtieth experience అండి. యాక్చువల్లీ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాది. సో నేను వేరే వేరే ఆర్గనైజేషన్స్ కూడా చేశాను. But when compare to other organizations ఇది చాలా హోమ్లీగా చాలా బాగుంటుందండి. ఇది మేనేజ్మెంట్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఎక్కడ ఒక ఇబ్బంది ఉండదు. మనకి ప్రోగ్రామ్ ఎలా కావాలంటే అలా వాళ్ళతో ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఇంకొక ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే ఇక్కడ మేనేజ్మెంట్ అంతా కూడా వాళ్ళు కూడా టీచింగ్ ఫ్యాకల్టీ అండి. వాళ్ళు కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మెంబర్స్ వాళ్ళు కూడా.
సో ఏంటంటే ఆ టీచింగ్లో ఉన్న డిఫికల్టీస్ కానీ, స్టూడెంట్స్తో ఉన్న ఇంటరాక్షన్ కానీ, ఇదంతా కూడా మాకు చాలా ఈజీగా ఉంటుందండి. అది ఏదన్నా కొంచెం స్టూడెంట్స్ వీక్గా ఉన్నారు, కొన్ని ఏరియాస్లో మేము కొంచెం ఎక్స్ట్రా క్లాస్ చెప్పుకోవాలి అని మనం ఫీల్ అయినప్పుడు మాకు ఆ ఫ్రీడమ్ ఉంటుందండి. అది చాలా బాగుంటుంది, అది చాలా హోమ్లీగా ఉంటుంది. సో నేను ఇది నా ఎయిత్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నాను మేడం. అది I feel more comfort, చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ కూడా వాళ్ళు కూడా సెక్షన్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ అట్లా ఉంటారండి అది. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అలా స్టూడెంట్స్ బాగా ఇంటరాక్షన్ కానీ అంతా కానీ చాలా బాగుంటుందండి అది.
Thank you.
Thank you thank you very much.
నా పేరు ఆర్ వర్ష.
A year చదువుతున్నావు?
First year.
First year. ఎలా ఉంది ఫుడ్?
చాలా టేస్టీ ఉంది. చాలా రకాలు వండుతారు ఇక్కడ.
ఎవ్రీ డే ఏమేమి ఉంటుంది మెనూ రెగ్యులర్గా?
అట్లీస్ట్ రెగ్యులర్గా ఆలు ఫ్రై అండ్ వెజిటేరియన్ ఆకుకూరలు కూడా ఉంటాయి. అండ్ నాన్ వెజ్ కూడా ఉంటుంది for three days, weekly three times.
Okay. ఎక్కడ మీ నేటివ్, ఎక్కడ నుంచి వచ్చావు?
Nizamabad.
Nizamabad. Okay, thank you.
Thank you.
Preetham, A year చదువుతున్నావు?
Yes ma'am. First year.
First year.
Yes ma'am.
Okay, ఎలా ఉంది ఫుడ్?
చాలా మంచిగా ఉంది అన్నీ బాగా.
చాలా బాగుందా? నిజంగా ఇప్పుడు నిజంగా Veg బాగుంటుందా non veg?
Yes yes ma'am. Yes. Non veg.
Non veg బాగుంటుంది. వెజ్ తినుకుంటే నాన్ వెజ్ బాగుంటుందా?
ఇప్పుడు నైట్ టైం నాన్ వెజ్ వస్తుంది.
ఎన్ని ఎన్ని డేస్ పెడతారు మీకు?
Three days weekly.
ఏమేమి పెడతారు non veg?
Non veg chicken ఒకటి, ఎగ్. వెజ్ వాళ్ళకి స్వీటు, ఇంకా పకోడీ ఫ్రై.
ఓకే, వెజ్లో ఎక్కువ ఏది ఇష్టం ఇక్కడ ఫుడ్లో?
ఎస్. ఇక్కడ ఫ్రై are curries
టేస్టీగా చేస్తారు.
అన్నీ.
ఇంట్లో ఫుడ్ బాగుందా, ఇక్కడ ఫుడ్ బాగుందా?
ఇంట్లోనే ఇంట్లోనే.
K Aniket.
Aniket, okay. ఏ ఇయర్ చదువుతున్నావు?
First year.
First year. ఎలా ఉంది ఫుడ్?
బాగుంది.
బాగుందా? ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఈరోజు?
ఆలు, పప్పు, పెరుగు, సాంబార్.
పకోడీ ఉందా? పకోడీ చెప్పు మరి.
ఉంది, పకోడీ ఉంది.
ఏది బాగుంది టేస్టీగా?
పప్పు.
పప్పు. రోజు ఫుడ్ బాగుంటుందా టేస్టీ?
బాగుంటుంది.
వెజ్ ఇష్టమా నాన్ వెజ్?
వెజిటేరియన్.
సార్, కాలేజ్లో మీ పిల్లల్ని చూడడానికి వచ్చారా?
మా మన్మని చూసడానికి వచ్చాను.
ఓ మనవాడు చూడడానికి అలా కనిపించట్లేదు. మీరు ఏం చదువుతున్నాడు మీ మనవాడు?
M P C first year.
M P C, first year. ఎక్కడ, ఏ ఊరు మీది?
మా సిద్దిపేట, సిద్దిపేట టౌన్.
సో సిద్దిపేట నుంచి ఇక్కడికి వచ్చి జాయిన్ చేశారు. అక్కడ మంచి కాలేజెస్ లేవా?
కాలేజీలు మంచిగా ఉంటే, చెట్టు మంచిగా ఉంటే, విద్యార్థులు మంచిగా ఉంటే, ప్రిన్సిపాల్ మంచిగా ఉంటే దానికి సంబంధించిన కాలేజీ బాగుంటుంది.
ఓకే
కాలేజీ ఫుడ్ విషయం కాలేజీలో మంచిగా ఉన్న ప్రిన్సిపాల్ మీదకెళ్ళే ఆధారంగా టీచర్సు ఎడ్యుకేషన్ అందుతుంది కాబట్టి ఇక్కడ దాకా రావడము ఇవ్వడం జరిగింది.
ఓకే. ఎలా ఉంది ఇక్కడికి వచ్చాక? సాటిస్ఫై అయ్యారా? ఎడ్యుకేషన్ అంతా బాగుందా?
ఎడ్యుకేషన్ తల్లిదండ్రులు చూసినాక పిల్లల్ని పిల్లల్ని ఇస్తానికి ఎట్లా వస్తారో మేము ప్రిన్సిపాల్ని చూసి పిల్లల్ని ఇచ్చిన పిల్లల్ని తీసుకొచ్చి చేసి ఈడ పెట్టడం జరిగింది.
ఓకే.
బాగా చదువుతున్నాడా బాబు?
ఆ బాబు బాగా మంచి ర్యాంక్ వస్తుందని ఆశిస్తున్నాం మేము.
ఓకే, ఏం చెప్తున్నారు కాలేజ్ గురించి?
అట్లా
మీ బాబు ఇంటికి వచ్చినప్పుడు కానీ మీతో మాట్లాడినప్పుడు కానీ ఇక్కడ ఎలా ఉందని షేర్ చేసుకుంటున్నాడు?
అందరితో బాగున్నది, స్పోర్ట్స్ ఉన్నాయి, పిల్లలకు ఎడ్యుకేషన్ మంచిగా ఇస్తుర్రు, మాకు ఇబ్బంది లేదు, ఫుడ్ సెక్షన్లో మంచిగా ఇబ్బంది లేదు, తాత బాగున్నది, మేము మళ్ళా పోతే ఇదే కాలేజీలో చదువుకుంటామని చెప్పడం జరుగుతుంది వాళ్ళతో.
ఓ nice nice. Okay, ఏం పేరు మీ బాబు?
పుల్లూరి మణికంఠ.
అమ్మ, ఎవరున్నారు ఇక్కడ? మీ బాబా?
మన్మడు.
మన్మడు. ఓకే, ఏం చదువుతున్నారు?
First year.
Okay, ఎలా ఉందంటే కాలేజ్? మీకేం నచ్చింది, ఆయనకేం నచ్చింది ఇక్కడ?
చదువు మంచిగా ఉంది. మా సిద్దిపేటలో కొంచెం చదవడం లేక ఇక్కడ వేసినాం.
ఓకే ఓకే, మంచి మార్క్స్ వస్తున్నాయా?
మంచిగా చదువుతుండు ఇక్కడ. ఇంకా ఇప్పుడు ఈ ఫస్ట్ ఇయరే కదా వచ్చిన,
ఓకే, మేడం సార్ వాళ్ళు ఎలా ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ ఎట్లా అందిస్తున్నారని?
బాగానే అందిస్తుంది, బాగుంది.
బాగుంది. ఓకే,
మేము ఎక్కడ కూడా నమ్మలే, ఇక్కడనే ఫస్ట్ నమ్మడం కూడా.
ఎక్కువ ఏమి అంటే ఫుడ్ టేస్ట్ చేశారా ఇక్కడ కాలేజ్?
మస్తు సార్లు వేసినాం, నాలుగైదు సార్లు తిన్నాం.
బాగుందా?
బాగుంది.
హాయ్ అమ్మా, మీ పేరు?
హాయ్. నాగరాణి.
ఓకే, ఎలా ఉంది ఎన్ఎస్ఆర్ ఇంపల్స్?
బాగుంది.
ఓకే ఓకే, మీ పిల్లలు చదువుతున్నారా ఇక్కడ?
ఉమ్. చదువుకుంటున్నారు.
ఏ ఇయర్లో ఉన్నారు?
ఈ ఇయర్.
ఓకే, అంటే ఫస్ట్ ఇయర్లోనా సెకండ్ ఇయర్?
ఫస్ట్ ఇయర్లో.
ఫస్ట్ ఇయర్లో. సో ఎక్కడి నుంచి అంటే మీ ఏరియాలో లేవా ఇంత మంచి కాలేజెస్ కానీ హాస్టల్స్ కానీ?
ఇక ఇక్కడ బాగుందంటే ఇక్కడికి వచ్చి
ఓకే, ఎవరు చెప్పారు బాగుందని?
ఇక తెలుసుకునేసరికి ఉమ్.
ఓకే, ఇంతకుముందు ఎక్కడైనా వేరే కాలేజ్కి కానీ హాస్టల్కి కానీ వెళ్ళి చూసారా జాయిన్ చేయడానికి?
ఇక ఇక్కడికే వచ్చాము. ఉమ్, డైరెక్ట్ బాగుంది అన్నారు.
డైరెక్ట్ వచ్చారు. ఓకే, ఏం నచ్చింది ఎక్కువగా హాస్టల్లో?
Hostel study.
Okay, మీ బాబు జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేంజెస్ కనిపిస్తున్నాయా చదువులో?
కొంచెం ఇంప్రూవ్ అయ్యాడు.
ఓకే, ఇంప్రూవ్ అయ్యాడు. మార్క్స్ బాగా వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఓకే, టీచర్స్ కానీ పిల్లలతో ఉండే ఈ అట్మాస్ఫియర్, స్పోర్ట్స్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయనిపిస్తుంది?
అన్నీ బాగున్నాయి.
ఓకే, బాగుంది. ఏం చెప్పాలనుకుంటున్నారు ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ చేయాలనుకునే పేరెంట్స్కి మీ మెసేజ్?
బాగుంది, చాలా బాగుంది. ఇక్కడనే జాయిన్ చేయాలి అని కోరుకుంటున్నాను.
Hi ma'am, my name is V. Kirtana. I'm studying in N S R Impulse Junior College.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
I'm from Kamareddy.
ఎలా ఉంది NSR?
It is a super program. I was interested in this college because there is a less strength and more care on me so that I can improve my studies and I can I can well concentrate on my studies. Coming to our faculty, they are most experienced faculty. With their experience, they are teaching interactively with students. They encourage us to attempt J E E mains and they support and they give the perfect foundation for it.
So చాలా మంది క్రౌడ్ ఉన్న కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటారు కదా, మరి చూసి ఎన్ఎస్ఆర్
Because if there is less strength, uh, teachers, faculty, and mm, they can concentrate on me. They like I can, yeah,
Improve yourself. Okay. ఏది ఎక్కువగా ఇష్టం కాలేజ్లో? Which thing, food or activities or friendly atmosphere?
friendly atmosphere.
Okay.
Everyone here, my, our principal, ma'am, everyone interact with us directly and ask our problems, so we can directly interact with them and share our problems so that we can only concentrate on studies rather than worrying about something else.
Okay. What is your message to next new joinees here?
I hope if they come to our college, they'll definitely get succeed and enter into I I Ts and N I Ts without any doubt.
Thank you.
Thank you, ma'am.
Hi, what's your name?
Hi, ma'am. Myself, Shrestha.
Okay, ఎక్కడి నుంచి వచ్చారు?
I'm from Jagtial.
Jagtial.
Yes.
Okay. ఎలా తెలుసుకున్నారు NSR impulse గురించి, ఇక్కడ జాయిన్ అవ్వాలని?
Actually, N S R Impulse is a big and it's a brand actually. I guess N S R Impulse is a big thing because all in Jagtial they speak about this and we are well known about this college. So that I heard about this college, like um, I guess here is a very friendly atmosphere, homely atmosphere, and about the faculty, it's very good. Like they interact with us. Um, every weekend test will gives us more and more um, confidence on us. It will help us very much. Like uh, in future, of course, we'll get I I T. And N S R Impulse is a knowledge park. It is the path to success, of course. So if we join in this college, our future is of course good, ma'am.
Your name?
Myself Sharanya,
Okay, ఎక్కడి నుంచి వచ్చారు?
Jagtial.
చాలా ఇంట్రెస్టింగ్గా స్టడీ అవర్స్ జరుగుతూ ఉన్నాయి. సో Tired అనిపించదా everyday study hours and pressureful studies, long programs?
Yes.
ఎట్లా ఉంది ఇక్కడ curriculum అంతా?
Actually, our college is a vibrant and inclusive institution dedicated to academic excellence, personal growth, and community development. We don't feel pressure because the faculty here is supportive for us and they are very caring. And our principal is too uh, very caring and she's very friendly. I chose this college because of its structure and the highlights of the college, because we have three hour schedule, teaching schedule, where we have one and a half hour of teaching and one and a half hour of uh, study hour in which S Ls are there. And we have uh, advanced on Sunday and mains exam on uh, Saturday. We have paper discussion on Monday. So we don't feel pressure and we feel excited that what the lecturers will ta- teach us. And yeah.
ఏది ఎక్కువగా నచ్చుతుంది దానిలో? అంటే మీ దాన్ని చూసి Join అవ్వాలి అనుకునే వాళ్ళకి what is your suggestion?
Of course, I would uh, suggest them. N S R Impulse is the best college because of the faculty and management and our uh, chairman sir, who is really very dedicated, and he has that uh, enthusiasm to make children uh, strong and intellectuals. Yeah.
Myself, Nirvigna.
Nirvighna. Okay.
Yes,
So ఎలా ఉంది N S R Impulse?
it's good. We are uh, studying here. It's our uh, pleasure. Uh, we, are, we also didn't feel anywhere stress, comfortable, homely nature, and uh, lecturers are very good. They'll interact uh, for every for every moment, and also we have three hours class, one and a half hours class, one and a half hours study hours. On the day itself, our doubts will be cleared. Then we are very happy for that. Our preparation is going on very well. Uh, we are thankful for Chairman sir for our giving this opportunity.
Okay. చూ అంటే ఈ కాలేజ్లో జాయిన్ అవ్వక ముందు, before you join, after you join కదా, what is the difference?
Before joining, I'm scared to stay in hostel. But after joining, I came to know that this is ho- totally homely nature. We can uh, spend the time how we in the where in the home. Okay, it's good.
All the best.
Thank you, ma'am.
Hi, what's your name?
I'm K. Vaishnavi Reddy.
Okay Vaishnavi, ఎలా ఉంది ఇక్కడ atmosphere?
Ma'am, it was very well. We are very proud to study in this N S R college. Here we have a very experienced faculty and a very friendly atmosphere. If we have any single doubt, our lecturers directly interact with us and they, te- they will clarify our doubts. Here we have every week a weekend exams, J E E Mains, and in sun, on, and on Sunday it was J E E Mains Advanced. On for every month we have an EAMCET exam. They will, along with J E E Mains, they teach us I B exams.
Okay. So మార్కెట్లో చాలా కాలేజెస్ ఉన్నాయి కదా, చాలా టాప్ మోస్ట్ కాలేజెస్ అని చూస్తూ ఉంటాం, నారాయణ, శ్రీ చైతన్య, రెజోనెన్స్ ఇట్లాంటివి. బట్ ఈ కాలేజ్ని స్పెషల్గా ఎందుకు చూస్ చేసుకున్నారు?
Because it has a very limited strength mainly.
Okay.
And here it was the college where we can directly reach our goals like N I Ts and I I Ts.
Okay, right, thank you.
Thank you.
మేడం వద్దు ప్లీజ్.
మేడం వద్దా?
షై షై అవుతుంది, ప్లీజ్.
షై.